దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. మొదటి కొరింథీయులు మూడో అధ్యాయం పదహారో వచనం. మీరు దేవుని ఆలయమై ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వాడిని పాడు చేయు. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆయన ఆలయమై ఉన్నారు. అట్లానే ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై రెండు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహంతో దేవుని మహిమపరచుడి. సో ఇక్కడ దేవుడు మనల్ని ఒక ఆలయంగా ఎన్నుకున్నాడు. ఇందాక మనం చదివిన కీర్తనలు రాజుల రెండో రెండవ రాజులు రెండో అధ్యాయం చూస్తే సొలొమోను ఎంతో కష్టపడి దేవుడు తన దావీదుకు సెలవిచ్చినట్టుగా ఎంతో బంగారంతో లోకంలో ఉన్న ప్రతి విధమైన శ్రేష్టమైన చెక్కలతోనూ రాళ్ళతోనూ అన్నింటిలోనూ శ్రేష్టమైన వాటిని ఏర్పరిచి ఒక మందిరాన్ని సిద్ధపరచుకున్నాడు. అంటే దా దేవుడైతే ఎప్పుడు ఆలయం కట్టాలనుకోలేదు, కానీ దావీదు తనకు వచ్చిన ఆలోచన, నేను రాజభవనంలో నివసి నివసిస్తున్నాను కానీ దేవుడు మాత్రం గుడారంలో ఉన్నాడని చెప్పి తనకు వచ్చిన ఆలోచన బట్టి దేవుడు ఎన్నుకొని ఆ మందిరాన్ని నిర్మించడం జరిగింది. కానీ దేవుడైతే ఎప్పుడు ఒక మందిరాన్ని అయితే ఆశించలేదు. సో సో దేవుడు అనుకున్న ఆ మందిరం మాత్రం ఒక మనిషిలో ఉండాలని తనను ఒక దేవాలయంగా చేసుకున్నాడు అన్నమాట. అంటే అలానే ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తే దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృష్టించాడు అన్నమాట. అంటే తన స్వరూపంలో నరుణ్ణి సృష్టించుకొని తను ఒక దేవాలయంగా తను నివాసం చేయాలని మనిషిని ఎన్నుకున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం నలభై ఒకటో వచనం నలభై ఒకటి.
మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మీ శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పాను. సో ఆయన ఆయన దేవాలయంగా ఆయన చేసుకున్నాను, ఎంతో వీక్ అయిపోయాం అనమాట మనం. అంటే అవ్వ ఆదాము చేసిన పాపాన్ని బట్టి మనలో పాపం ప్రవేశించి తన ఆలయంగా చేసుకున్నామని మనం దాన్ని పాపం చేసి సాతాను చేతిలో పెట్టేసాము. సో సో ఇక్కడ యేసయ్య మనం మళ్ళీ పేతురుతో చెప్పడం మనం చూస్తాం, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనంగా అని. అంటే మనం ఎన్నోసార్లు ప్రేయర్ చేయాలనుకుంటాం, దేవుడి కోసం ఎన్నో చేయాలనుకుంటాం, కానీ ఆత్మ మనకు చెప్తా ఉంటుంది. మనకు తెలుసు ప్రతిరోజు మనం ఫోర్కి లేచి ప్రేయర్ చేసుకోవాలి అనుకుంటాం, ఏ పాపం చేయకుండా దేవుడికి నమ్మకంగా జీవించుకున్న జీవించాలనుకుంటాం, దేవుడికి మహిమకరంగా మనం జీవించాలనుకుంటాం. కానీ మన శరీరం మనకు సహకరించదు. నాలుగింటికి లేవాలనుకుంటాం కానీ లేవం, ఏదో పని పాటల్లో పడిపోయి మన శరీరాన్ని సహకరించక శరీరాన్ని బలహీనతలకు లోబడిపోయి దేవుడు దేవుడికి మనం చేయాలనుకున్న కార్యాలను మనం చేయలేక చేయలేకపోతూ ఉంటాం అన్నమాట. సో సో దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా దావీదుని మనం చూడొచ్చు. రెండవ సమూయేలు పదకొండో అధ్యాయం రెండో వచనం.
ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పై పై నుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు
ఇది సో ఇదంతా మనం ఆల్రెడీ ఒకసారి ధ్యానించాము. సో దావీదు కూడా ఎంతో ఆరాధికుడు, ఎంతో భక్తిగా ఉండేవాడు అన్నమాట. కానీ ఈ ఒక్క చిన్న విషయం, ఒక్క కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగో వచనంలో ఉంటుంది, నేను నీకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నానని చెప్తాడు. సో అంటే జాముకు ఒకసారి ఏడు సార్లు, అంటే రోజులో ఎనిమిది జాములు అంటే దాంట్లో ఏడు జాముల్లో ప్రతి మూడు గంటలకు ఒకసారి దేవుడు దేవుని స్తుతిస్తూ ఉండేవాడు అన్నమాట. కానీ ఈ ఒక్క రోజు మాత్రం పడుకుని స్తుతించకుండా ఖాళీగా మిద్దె మీద తిరగటం మనం చూస్తాం. సో ఒక్కరోజు తను ఆ ప్రార్థన మిస్ చేయటం వల్ల ఆ పాప చూడటానికి అవకాశం ఇచ్చాడు. చూసిన దానికి మళ్ళీ దాన్ని ఒక కార్యంగా చేసి దాన్ని తన జీవితంలో పెద్ద పాపంగా తను తెచ్చుకున్నాడు అనమాట. అలానే పక్కనే పన్నెండు అధ్యాయం చూస్తే నాతాను నాతాను పంపించి దేవుడు గద్దించినప్పుడు తన తీర్పు తనే తీర్చుకుంటాడు అనమాట. ఐదో ఆరో అధ్యాయం చూసినప్పుడు వాడు కనికరం లేక ఈ కార్యం చేసిన కనుక ఈ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెపిల్లని ఇవ్వాలని. సో దేవుడు తను గద్దించినప్పుడు గ్రహించుకోలేక ఉన్నాడు. ఒక సంవత్సరం పాటు ప్రేయర్ చేయకుండా ఉన్నాడు. ఈ పాపాన్ని బట్టి మళ్ళీ ఉరియాన్ని చంపేశాడు. అలా ఒక పాపం చేయడం వల్ల అది ఇంకో పాపంగా చాలా పాపాలు చేయటానికి దావీదు జీవితంలో ఒక సంవత్సరం అంతా కూడా దేవుడు దూరంగా ఉండటానికి చాలా దిగజారిపోయేలాగా చేసిందన్నమాట. సో ఇక్కడ ఏమో తను చేసిన తీర్పు తన మీదకి వచ్చింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలన్నప్పుడు ఆ అధ్యాయంలోనే బెత్షెబాకు పుట్టిన ఒక కుమారుని చనిపోతాడు. అలానే నెక్స్ట్ అధ్యాయంలో అబ్షాలోం అమ్నోన్ చనిపోతాడు, తర్వాత అబ్షాలోం చనిపోతాడు, తామారు చనిపోబడుతుంది. మళ్ళీ దా దా దావీదు చనిపోయిన వెంటనే ఇంకొక కుమారుడు సొలొమోను చంపేస్తాడు. సో నలుగురు కుమారులు చనిపోతారు, ఒక కుమార్తెను కూడా పాడైపోతారు. సో తను ఏ నోటితో అన్నాడో తన తీర్పు తన మీదకి వచ్చేలాగా దేవుడు చేశాడు. అంటే తను ఒక్కరు ఒక్క పూట ఆ ప్రార్థన చేయకపోవడం అనేది అనేక పాపాలకు దారితీస్తుంది. గలతీలకు ఐదు పదహారు
నేను చెప్పునదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికి
ఇరవై మూడు
ఇరవై మూడు. ఇట్టి వాటికి విరోధమైన నియమమేమీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము ఆత్మను అనుసరించి నడు జీవించి వారమైతిమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరికి ఒకరినొకరును వివాదమును లేపకయు ఒకరి యందొకరును అసూయపడకయు దాకా
చాలా. ఇక్కడ పదహారో అధ్యాయం చూసినప్పుడు ఆత్మానుసారంగా నడుచుకుని అప్పుడు మీరు శరీరేచ్ఛను జయించారు. సో మన శరీర బలహీనతలన్నీ జయించాలంటే ఆత్మానుసారంగా నడుచుకోవాలి. మన శరీరం సహకరించకపోయినా, మన అనారోగ్యం వల్ల అయినా, బయట ఉండే ఇతర పరిస్థితుల వల్ల అయినా, సో దేవుణ్ణి అడిగితే మనకి ఆ టైం కల్పించలేము. అది ప్రార్థన విషయమైనా, దేవుడు దేవుడు అనుసరించి జీవించాల్సిన ఏ విషయంలో అయినా దేవుణ్ణి అడిగితే ఆత్మానుసారంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆ ప్రేయర్ చేయడానికైనా ఏది క్రమాన్ని తప్పకుండా దేవుడి చిత్తానుసారంగా నడవటానికి ఆత్మ మూలంగా మనకు సహాయం చేస్తున్నాడు. అలానే ఇరవై మూడు ఇరవై నాలుగు చూసినప్పుడు ఇట్టి వాటికి విరోధమైన క్రీస్తు సంబంధమైన శరీరము దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి. సో మనకున్న బలహీనతను కూడా వాటినన్నిటిని ఇష్టలను దురాశలను సిలువ వేసి ఉన్నారు. సో మనకున్న మన బలహీనతలు కూడా మనం ఏటి వల్ల తప్పిపోతున్నామో, మనకున్న ఆ శరీర ఇచ్చలు కానీ వాటినన్నింటినీ సిలువ వేసుకుంటే మనకి ఎక్కడ దేవుడికి విరోధంగా జీవించకుండా ఉండటానికి మనకి అది హెల్ప్ అవుతుంది. ఇక్కడ మొదటి మొదటి కొరింథీయులు తొమ్మిది ఇరవై ఏడు చూస్తే, గాలిని కొట్టినట్లు నేను కొట్లాడటలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడైపోదునేమో అని శరీరమును నలగొట్టి దాన్ని ఆలోచన లోపరుచుకొనుచున్నాను.
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, లోబరుచుకొనుచున్నాను.
సో పౌలు చెప్ ఇదంతా బోధించిన తర్వాత నేను ఎక్కడ తప్పిపోతానని నా శరీరాన్ని నేనే నలగొట్టుకుంటానని పౌలు మనం చెప్తున్నాను. సో మనకున్న బలహీన అనారోగ్యాలు కానీ, బలహీనతలు కానీ, సిచ్యువేషన్స్ కానీ అవన్నీ మనం ఒక బాధలాగా చూసుకోకుండా మనల్ని మనం నలుగొట్టుకోవడానికి, దేవుడి మార్గంలో నడవటానికి, దేవుడి మీద ఇంకా ఆధారపడటానికి మనకి అవన్నీ సహకరించేదిగా మనం చేసుకోవాలి చేసుకోవాలి. అని అక్కడే పదో అధ్యాయము మూడో వచనం, పదమూడో వచనం,
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
పదమూడో వచనం. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపదగిన కంటే ఎక్కువ ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుంటకు మార్గం కూడా కలుగజేయను. సో మనకున్న బలహీనతలు అన్నీ కూడా మనం భరించగలిగినవి. కాకపోతే వాటిని మనం కొన్నిసార్లు ఎక్స్క్యూస్ ఎక్స్క్యూజెస్గా తీసేసుకొని మా సాతాడు శోధించేసాడని చెప్పి కానీ, లేకపోతే మన వల్ల అవ్వలేదని కానీ మనం తప్పించేసుకుంటూ ఉంటాం అన్నమాట. దేవుడిచ్చిన ఆ ఎలవ చేసిన ఆ శోధనలు కూడా మనం బలి భరించగలిగినవే, మనం వాటన్నిటిని సహించగలిగినవే. వాటినన్నిటికీ తప్పించుకోవడానికి మార్గాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కానీ మనం దేవుడి మీద ఆధారపడకుండా ఆ టైంకి ఆ శోధనలో పడిపోయి మనం దాంట్లో పడిపోతాం. మళ్ళీ దాన్ని ఏదో ఒక ఎక్స్క్యూజ్ వల్ల నేను ఆ కారణం వల్ల దాంట్లో పడిపోయాను, ఈ కారణం వల్ల దాంట్లో పడిపోయాను అని చెప్పి మనం మనం ఎన్నో ఎక్స్క్యూజెస్ చెప్పుకుంటాం అన్నమాట. కానీ దేవుడు మాత్రం దాన్ని తప్పించుకోవడానికి కూడా ఒక మార్గాన్ని మనకి ఇస్తూనే ఉంటాడు. అలానే యాకోబు పత్రిక ఒకటి పద్నాలుగు
ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏర్పబడి మరులు గొల్పబడిన వాడై శోధింపబడును.
శోధించు. సో
దురాశ
ఇవన్నీ కూడా మనకున్న వస్తున్న శోధనలు కూడా కొన్ని కొన్నిటి వరకు మనకున్న ఇష్టల వల్ల, అంటే ఎక్కడో మనకు చేయాలని, అంటే చేయకూడదని భయం వలన ఎక్కడో చేయాలి, మనకు మనకున్న ఇష్టాల వల్ల దాన్ని చేయాలనే ఇదిలో ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ వాడకుండా ఉండ ఉండాలనుకుంటే ఎక్కువసేపు, కానీ ఏదో ఒకటి కారణం వల్ల దాన్ని ఓపెన్ చేసినప్పుడు దాన్ని ఇంకా వాడుతూనే ఉండిపోతాం అన్నమాట. ఎక్కడో దాన్ని మనం మనకి ఇష్టం ఉంటుంది అది చేయాలని, ఏదో ఒకటి మన పాపాల్లో. సో ఆ ఇష్టం ఉండటం వల్ల మనం ఆ పాపంలో పడిపోతూ ఉంటాం అన్నమాట. సో ఆ పాపం కూడా చేయకుండా ప్రతి దేవుడికి విరుద్ధమైన ప్రతిదీ మనం సహించుకొని విసర్జించేయాలి. అలాగే నాలుగో అధ్యాయము ఏడో వచనం.
దేవునికి లోబడి వాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను.
కాబట్టి దేవునికి లోబడి రండి.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. సో దేవుని దగ్గరికి యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన మనకు యొద్దకు వస్తాడు అన్నమాట. సో వాదిని ఎదిరించు. సో ఆ టైంలో మనకి శోధన వచ్చినప్పుడు దానికి లొంగిపోకుండా దాన్ని దేవుని నామంలో ఎదిరించినప్పుడు అపవాదిని ఎదిరించగలుగుతాం. సో ఆ శోధనలో పడకుండా మనకి ఆ జయాన్ని మనం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సో ప్రతి విశ్వాసులైన అందరి దగ్గర నుంచి దేవుడు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు అబ్రహాంని ఎన్నుకున్నప్పుడు విశ్వాసులకు తండ్రిగా అనిపించే ముందు తన ఇస్సాకునిచ్చి తనని బలిగా అర్పించామన్నాడు. సో దేవుడు ఒక ఎక్స్పెక్ట్ చేస్తాడు తన దగ్గర నుంచి, బలి ఇచ్చేస్తాడా లేకపోతే ప్రియమైన కుమారుడు ఎన్నో ఇరవై ఐదు సంవత్సరాలు పుట్టాడు కాబట్టి తనని బలి ఇవ్వకుండా ఉంటాడని చెప్పి, అలాగే విశ్వాసులు అందరి దగ్గర నుంచి ఏదో ఒకటి మన శోధనలో పడకుండా దాన్ని జయించగలిగి ఉంటామని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. మన విశ్వాసంలో తప్పిపోకుండా ఉండాలని అంటే తన్ని పంపి మనకి ఎలా చేసే ప్రతి శోధనలో కూడా మనం జయించాలని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. కానీ మనం ఏదో విధం చేత దాంట్లో పడిపోయి దాన్ని ఏదో ఒకటి ఎక్స్క్యూజెస్తో అందువల్ల చేయలేకపోయానని చెప్పి, లేకపోతే సాతాను శోధించాడు కాబట్టి నేను దాంట్లో పడిపోయానని చెప్పి మనం మనం ఏదో ఒకటి ఎక్స్క్యూజ్తో దాన్ని తప్పించుకుంటూ ఉంటాం అన్నమాట. సో దేవుడు ఎప్పుడూ మన కోసం చూస్తూనే ఉంటాడు విశ్వాసుల దగ్గర నుంచి. కానీ ఇట్లా కీర్తనలు పద్ పద్నాలుగు రెండు వచనం చూసినప్పుడు ఇవి
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించు, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు.
కలిగి వారు కలరేమో ఆకాశం నుండి నరులను పరిశీలించు
మీరు
కానీ పేతురు ఒకటి మొదటి పేతురు ఐదు ఎనిమిది చూసినప్పుడు
నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై
ఐదు ఎనిమిది
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
మనం చూసినప్పుడు దేవుడు మన కోసం వెతుకుతున్నాడు, అపవాది కూడా మనల్ని వెతుకుతున్నాడు. సో ఆ శోధన మనం ఎదురైనప్పుడు దేవుడేమో తప్పించుకుంటారా లేకపోతే దీన్ని తప్పించుకొని నన్ను ఆశ్రయిస్తానని వివేకం కలిగి దేవుని ఆశ్రయిస్తామని దేవుడు వెతుకుతుంటే మనం ఎక్కడ ఆ పాపాన్ని చిక్కుతామని చెప్పి అపవాది కూడా మన కోసం పొంచి ఉంటాడు అన్నమాట.
చూసినప్పుడు మార్కు సువార్త పదకొండు పదిహేను పదిహేను
వారు యెరూషలేములోకి వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రమ క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి రూకలు మార్చువారి బల్లలను గువ్వలమ్మువారి పీటలను పడద్రోసి దేవాలయము అంతేనా?
సో ఇక్కడ మనం చూసినప్పుడు ఆ దేవాలయానికి దేవుడు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళందరూ ఆ దేవాలయాన్ని ఆక్రమించి వ్యాపారాలు చేయడం దేవుడు చూసినప్పుడు ఆయన ఎంతో కోపగించుకొని, నా మందిరము సమస్తము అన్ని జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడలేదు, అయితే మీరు దాన్ని దొంగల గృహ చేసి ఉన్నారని చూసారు. సో ఇక్కడైతే యెరూషలేము దేవాలయంలోకి వచ్చారు, కానీ ఇక్కడ మనం ఇందాక ఫస్ట్ మనం చదువుకున్నప్పుడు కొరింథీయులు మన దేహాన్నే ఒక దేవుడు ఆలయంగా మనం చేసుకున్నాడు. సో మనం దేవుడు ఎప్పుడైతే మన దగ్గరకు వచ్చినప్పుడు మనం దాన్ని ఈ లోక సంబంధమైన వాటి చేత ఆక్యుపై చేసేసుకుంటే దేవుడు మన చెంతకు రాకకి అవకాశం ఉండదన్నమాట. సో ఆయన అపవిత్రమైన స్థలంలో ఉండేవాడు కాదు కాబట్టి మన దగ్గర నివాసించడానికి చోటు లేకుండా మనం ఈ లోక సంబంధమైన అక్రమాలను, పాపాలను మన హృదయంలో ఉంచుకొని మన దేహాన్ని మన ఆలయంగా చేసుకున్న ఆయన దేహాలను మనం అపవిత్రపరిచేసుకుని ఉన్నాము. మనల్ని మనం కనిపెట్టుకొని సరి చేసుకొని మన దేవాలయాన్ని తన కొరకు ఆయన ప్రతిష్ఠ చేసుకున్న ఈ దేహం అనే దేవాలయాన్ని మనం బాగు చేసుకొని అతనికి దేవునికి ఒక మందిరంగా మనం చేసుకోవాలి. ఇందాక చదివిన మొత్తం రెండవ రాజుల గ్రంథం అధ్యాయం అంతా కూడా మనం చదివినప్పుడు సో ఎంతో విలువైన బంగారంతో పొదిగించాడు మందిరాన్ని మొత్తం. అలానే విలువైన చెక్కలతోనూ రాళ్ళతోనూ అన్నింటిలోనూ పొదిగి ఆ మందిరాన్ని మనం నిర్మించడం జరిగింది. కానీ మనం దేవుడు ఏర్పరచుకున్న ఈ దేహాన్ని మాత్రం ఒక మట్టితో సృజించి తన రూపంలో చేయటం వల్ల, తన జీవవాయువుని ఆ దేహంలో ఉంచడం వల్ల దాన్ని ఇంకా అమూల్యంగా దేవుడు ఎంచి సో దీన్ని ప్రతిష్ఠించి చేసుకున్నాడు అనమాట. సో దీన్ని మనం అపవిత్రపరచకుండా ఆయనకు ఒక ఆలయంగా ఉంచుకొని దేవునికి మహిమకరంగా జీవించి ఆయన ఆత్మకు ఒక నిలయంగా చేసుకొని అతని మహిమ దేవునికి మహిమకరంగా జీవించాలని కోరుతూ చిన్న చిన్న మాటలు దేవునికి దీవించాను.
ఆమేన్.